నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీ ఇంటి చుట్టూ ఒక ఆత్మ తిరుగుతూనే ఉంది తల్లి. ఈరోజే ఆ ఆత్మని శాంతపరచు, నీకు ఆటంకాలనేవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్ని రోజుల నుంచి ఆటంకాలతో బాధపడుతూ ఉన్నావు కదా, అందుకు కారణం ఇదే తల్లి. ఈరోజు చాలా శక్తివంతమైన మహాలయ amaavasya తల్లి. నువ్వు ఇంతవరకు కూడా ఎవరికైతే కనుక నువ్వు తిథి కానీ తర్పణం కానీ ఇవ్వలేకపోయి పోయి బాధపడుతూ ఉన్న సమయంలో, అంటే నీకు ఇవ్వడానికి కుదరలేని సమయంలో ఉన్న ఉన్నప్పుడు అలాంటి ఒక ఆత్మ అనేది నిన్ను వెంటాడుతూనే ఉంది తల్లి. ఆ ఆత్మ ఎవరు అనేది నీకే బాగా తెలుసు. అలాంటి వాళ్ళని గుర్తుంచుకొని ఈరోజు పెద్దవాళ్ళని నువ్వు ఎవరికైతే తిథి ఇంతవరకు ఇవ్వలేదని బాధపడుతూ ఉన్నావో వాళ్ళకి ఈరోజు కనుక ఈ ఒక్కరోజే నువ్వు వాళ్ళకి భోజనాన్ని చేసి కాకి రూపంలో తిరుగుతూ ఉన్న ఆ ఆత్మని శాంతపరిచావు అని అంటే కనుక నీకున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అని బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా కూడా మీరు క్లియర్గా ఈ వీడియోని చూడాలి అని అనుకున్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఈ వీడియోకి కింద మన లోగో ఉంటుందండి. లోగో కింద ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది. అది క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని చూడగలుగుతారండి. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.